గోదావరికి వరద వచ్చిందంటే చాలు ఆ ప్రాంతాల ప్రజలకు కంటి మీద కునుకు ఉండదు. వానాకాలమంతా పడవలపైనే ప్రయాణం. కష్టాలు తీర్చేందుకు వేసిన కాలిబాట సైతం వరదకు కోతకు గురై కనుమరుగవుతోంది. శాశ్వత వంతెన కోసం దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న ఆ కల ఇప్పట్లో నెరవేరేలా లేదు. నిధుల కొరతతో ఒక అడుగు ముందుకు నాలుగు అడుగులు వెనక్కి అన్నట్లుగా బ్రిడ్జి నిర్మాణం సాగుతోంది. గడువు తీరిన వంతెన పూర్తి కాకపోవడంతో ఈ సీజన్కు కూడా వరద కష్టాలు తప్పేలా లేవని లంకవాసులు కలవరం చెందుతున్నారు.
గోదావరికి వరద రావడం, లంకలను నీరు చుట్టుముట్టడం, ప్రజలు పడవల్లో తిరగడం, కోనసీమ లంకల్లో ప్రతి ఏటా సాగే ప్రహసనమే ఇది. వంతెన కట్టాలని లంకవాసులు ఎన్నో ఏళ్లుగా డిమాండ్ చేస్తుండటంతో ఎట్టకేలకు వంతెనకు అనుమతులిచ్చారు. కోనసీమలో అత్యధిక లంక గ్రామాలున్న పి గన్నవరం మండలం జి పెదపూడి వద్ద వశిష్ఠ గోదావరి పాయపై రెండేళ్ల క్రితం రెండు వరుసల వంతెన నిర్మాణం చేపట్టారు. ఊడిమూడి లంక, బూరులంక, జి పెదపూడి లంక, అరిగలవారిపేట గ్రామాల ప్రజలు ఈ వంతెన ద్వారా గంటి పెదపూడి చేరుకునేలా ప్రణాళిక రూపొందించారు. దాదాపు యాభై కోట్ల అంచనాలతో అసోసియేటెడ్ ఇంజనీరింగ్ ఎంటర్ప్రైజెస్ ఏఈఈ సంస్థకు నిర్మాణ బాధ్యతలు అప్పగించారు. రెండు వేల ఇరవై మూడులో పనులు ప్రారంభించారు. అయితే గత ప్రభుత్వ నిర్లక్ష్యం, ఆ తర్వాత ఎన్నికలు రావడంతో పనులు నిలిచిపోయాయి. మళ్లీ ఇటీవల అప్రోచ్ పనులు పునఃప్రారంభించారు. అయితే ఈ ఏడాది మార్చి నాటికి పనులు పూర్తి కావాల్సి ఉన్నా ఇంకా వంతెన నిర్మాణం కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు చేసిన పనులకు కూడా గత ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదు. నిధుల కొరత వేధిస్తున్నా ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఏఈఈ నిర్మాణ సంస్థ పెద్ద మనసుతో వంతెన పనులు కొనసాగిస్తోంది.
మన వాళ్ళు agreement April two thousand twenty త్రీలో స్టార్ట్ అయిందండి వర్క్. టూ ఇయర్స్ పీరియడ్ అంటే మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి అయిపోవాలి. కానీ ల్యాండ్ ఎక్విజిషన్ ముందు ప్రాబ్లం ఉంది. ఈ రోజు కూడా ల్యాండ్ కాంట్రాక్టింగ్ ఫర్మ్కి ఇవ్వలేకపోయారు. ల్యాండ్ ఎక్విజిషన్ ఇంకా అవ్వలేదు, ప్రొసీజర్స్ అన్న అవ్వలేదు కాబట్టి, ల్యాండ్ ఎక్విజిషన్ కంపెన్సేషన్ కూడా పే చేయలేదు కాబట్టి మేము రైతులను రిక్వెస్ట్ చేసి యాక్సెస్ సైట్కి తీసుకొని అప్రోచ్ రోడ్డు ఫౌండేషన్స్ అవి మొదలెట్టేసాం. లాస్ట్ ఇయర్ ఫ్లడ్ సీజన్ కల్లా ఒక మూడు ఫౌండేషన్స్ అయిపోయినాయి. ఇప్పటి వరకు యాక్చువల్గా ప్రోగ్రామ్ ప్రకారం మిగతా బ్యాలెన్స్ సెవెన్ ఫౌండేషన్స్ కూడా అయిపోవాలి. కానీ ఫండ్స్ రాకపోవడం వలన వర్క్ కొంచెం స్లో అయిపోయింది బాగానే. అయినా ఓన్ ఫండ్స్, బారోడ్ ఫండ్స్ పెట్టుకొని ఇంకా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే వర్క్ ఒకసారి ఆగితే మట్టుకు లంక గ్రామాలకు మళ్ళీ కనెక్టివిటీ పోతుంది, ప్రాజెక్ట్ ఇంకో టూ ఇయర్స్ డిలే అయిపోద్దని మా తాపత్రయంతో మేమే ఇంకా ముందుకు వెళ్తున్నాం.
ఇప్పటికే వంతెన నిర్మాణం యాభై ఐదు శాతం పూర్తి చేశామని, కూటమి ప్రభుత్వమైనా నిధులు విడుదల చేస్తే వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని పంచాయతీరాజ్ అధికారులు చెబుతున్నారు.
సుమారు నాకు తెలిసి ఈ సీజన్ కాకుండా నెక్స్ట్ సీజన్ కూడా మనకి ఇంకా ఆరు పిల్లర్స్ ఫిల్ పూర్తి చేయవలసిన అవసరం ఉందండి. పైన ప్లాట్ఫామ్ పైన ఈ మేము చేసే ప్లానింగ్ ఏంటంటే ఇప్పుడు వరకు ఆరు పియర్స్ అయినాయి. ఈ ఆరు పియర్స్ మీద సూపర్ స్ట్రక్చర్ అంటాం. దాన్ని prestressed concrete thirty point two meters స్పాన్తో మేము చేస్తాం. వరద వచ్చిన వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన పియర్స్ పూర్తి చేస్తాం. దీన్ని రివైజ్డ్ శాంక్షన్ కూడా సుమారు సెవెంటీ వన్ క్రోర్స్కి గవర్నమెంట్ ప్రతిపాదనలు పంపించాం. మరి అతి త్వరలో అది కూడా మంజూరు అవుతుందని ఆశిస్తున్నాం సార్.
మరో రెండు నెలల్లో మళ్లీ వానాకాలం వచ్చేస్తుంది. ఈలోగా బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాకపోతే ఈ సీజన్లోనూ అవస్థలు తప్పవని లంక గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మాకు వర్షాకాలం అయ్యి గట్టా గోదావరి కాలం చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మగవాళ్ళు అయ్యి గట్టా వెళ్ళి వచ్చేటప్పటికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. లైన్కి అయ్యి వెళ్ళడానికి అయ్యి కాడ బాగా ఇబ్బందిగా ఉంటుంది మాకు వరదకాలం అయ్యి గట్టానండి. చాలా భయంకరంగా ఉంటుందండి. పిల్లలు అయ్యి స్కూల్కి వెళ్ళటానికి గట్టా ఉండదండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళటానికి ఉండదు. మగవాళ్ళు అయ్యి ఆ ఉపకారంగా పని చేసుకోవడానికి ఏమీ ఉండదండి అసలు. మాకు బ్రిడ్జి తొందరగా పూర్తి అవ్వాలని కోరుకుంటున్నామండి.
వరదలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నామండి. కాలిపడి మా వంతుని బాట వేసుకుంటామండి. తాతకాలంగానే తాతకాలంగా బాట వేసుకుంటామండి. ఆ బాట కొట్టుకుపోయినప్పుడు ఫస్ట్ ప్రమాదానికి కొట్టుకుపోద్దండి. ఇటు ఈ రోజుల్లో అయిపోతుంది అన్నాడు. ఈ సంవత్సరం అండి అవలేదండి బ్రిడ్జి. చాలా మా గురించి గౌరవించి కొంత బ్రిడ్జి చేయమంటున్నాం కోరుకుంటాం కోరుకుంటున్నాం.
ఈ వంతుని ఇంతవరకు కూడా ఆగిపోయి తతంగం చేస్తున్నారండి వాళ్ళు ఇంతవరకనే. ఇది అప్పుడు అన్నారు, ఇప్పుడు అన్నారు, మార్చిన మార్చిన వాళ్ళు మార్చి మార్చిన వాళ్ళు అమౌంట్ పడుద్ది, అవి ఇక పనులు అవుతాయి అని చెప్పి అన్నారండి ఆ రాజుగారు, ఓనర్ గారు. అయినా పని ఏ పని కూడా అవట్లేదు, నెత్తనడక నడుతుందండి.
మరోవైపు భూసేకరణకు సంబంధించి రెండున్నర కోట్ల రూపాయలు బకాయిలున్నాయి. పరిహారం కోసం రైతులు వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు.
అక్కడ ఉన్న ప్రజలకే ఉపకారం అవుద్దని దానికి ఇచ్చి మేము ఇలా చేసేటప్పటికి ఇప్పటికి అవ్వలేదు, రెండు సంవత్సరాలు అవుతుంది. మనకి ఇంచుమించులో యాభై రెండు సెంట్లు అంటే ఇరవై రెండు లక్షలు వస్తుందండి. ఇరవై రెండు లక్షలు వస్తుంది మాకు డబ్బులు. ఇప్పటికి ఇవ్వలేదండి దానికి. దాని నిమిత్తం మీరు ఈ గవర్నమెంట్ ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా చేసి మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
నా నా మటుకు నేను ఒక ఎకరం ఇచ్చానండి. మాకైతే పది లక్షలు పన్నెండు లక్షలు ఎంత వద్దండి ఎకరం, నలభై లక్షలు చొప్పున. ఏమన్నారండి, అవుద్ది అవుద్ది అని చెప్తున్నారు. నేను చెప్పి చూసిన అవట్లేదు.
మీ పేరు చెప్పండి.
నా పేరు పెద్దిరాజు అండి.
ఒక పన్నెండు లక్షల దాకా రావాలండి. ముప్పై సెంట్ల దాకా తీసుకున్నారండి. కొబ్బరి తోట మొక్కలు అవి తీసేసారండి మా తోట అంతానే. దానికి కూడా అమౌంట్ ఎంతో కొంత ఇస్తామమ్మా అని ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, ఈ కలెక్టర్ గారు అందరూ చెప్పారండి. మాకు కొంచెం బ్రతుకు తెరువు ఇబ్బందిగా ఉన్నది, ఆ డబ్బులు ఇప్పించవలసిందిగా వేడుకుంటున్నామండి.
ఈ సవాళ్లన్నీ అధిగమించి వంతెనను అందుబాటులోకి తెచ్చేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని లంకవాసులు కోరుతున్నారు.
పి గన్నవరం మండలంలోని నాలుగు లంక గ్రామాల వాసులు రాకపోకలు సాగించేందుకు చేపట్టిన వంతెన నిర్మాణ పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. నిధులు మంజూరు తీవ్ర జాప్యం అవడంతో పనులు ఇంకా పూర్తి కాలేదు. ఇప్పటికైనా వంతెన నిర్మాణం పూర్తి చేసి వరద కష్టాల నుంచి గట్టెక్కించాలని లంకవాసులు వేడుకుంటున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.